Rest in peace. సృష్టించిన ఆ దేవుడే యూట్యూబ్ని, ఆ కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని, ఆ పక్కనున్న నోటిఫికేషన్ బెల్లని సృష్టించారు. ఏది ఒక్కసారి సుతారంగా ఆ సబ్స్క్రైబ్ బటన్ మీద, ఆ గంట మీద ఒక్కసారి నొక్కండి. కమా రాస్కల్.
అరే అవ్వ ఇలా సిక్స్లు ఫోర్లు పుచ్చుకోవాలి, మొత్తం అంగడంగడే వేయాలి బాలన్న వాళ్ళ దగ్గర. అరే బ్యాట్ నాదిరా, ఫస్ట్ బ్యాటింగ్ నేనే పడతారా.
అరే గట్లా అంటే మరి బాల్ నాదిరా, నేనే పడతా ఫస్ట్ బ్యాటింగ్.
బాల్ అయితే బాల్ వేసుకో, నేను బ్యాటింగ్ ఇయ్య.
ఏంటి బాల్ నాది మరి?
బ్యాటింగ్ కాదు, బ్యాటింగ్ కాదు, నా బ్యాట్.
ఏంటిది? ఏంటిది?
మరి పోరాళ్ళు cricket ఆడతాను కదా, cricket ఆడక బారోలే ఆడదాం మరి లేకపోతే. ఏ ఆగుర్రి, కొట్లాడుకుంటారేంద్రా బాడకావు? అరే cricket ఆడాలి కానీ గ్రౌండ్ వచ్చి కొట్లాడేంద్రా? బ్యాట్ ఉన్నది, బాల్ ఉన్నది, ఆగులాగా.
అన్న బ్యాట్ ఏమో కిట్టి అంది, బాల్ ఏమో చేసేది, బ్యాటింగ్ కోసం కొట్లాడుకుంటారేమో నువ్వే చెప్పేది ఒకటి, ఇలా ఆగేటట్లేరు.
అరే బ్యాట్ ఏంది బాల్ అంది అయితే మరి భూమి ఎవరిదిరా? మీరు ఏడున్నారా? ఎవరు కావాలి ఉన్నారు? బండి నీవైతే భూమి నాదిరా, ఫస్ట్ బ్యాటింగ్ నేనే ఆడతా. అరే గిటిగా నువ్వు బ్యాట్ ఇటీ ఏడతా బ్యాటింగ్ ఫీల్డింగ్ కోరి, మీరు ఫీల్డింగ్ కోరి.
అయ్యా
అరే నువ్వు అటువో, నువ్వు ఇటువో, నువ్వు ఈయన ఉండరా.
అని అమ్మ మేమిద్దరం బ్యాటింగ్ కోసం లొల్లి పెట్టుకుంటే ఈడ వచ్చి మధ్యలో పట్టుకోండి కదా. అరే నువ్వు నాకేం చెప్తావు అని ఒకటే దెబ్బలు ఒకటి.
అరే నువ్వు ఆగురా, నేను ఒక్కటే బాల్ అవుట్ చేస్తా, నీకుందిరా.
నీ అవ్వ cricket ఆడక బాగా రోజులు అవుతుంది, బ్యాటింగ్ పటక పటక పట్టిన పోరాడెట్టిన అవుతా అని ఒక దెబ్బ కౌట్ చేస్తాడు ఏంది? అక్క మరి మెల్ల పోరాని సెట్ చేసి నాలుగు బాల్ మంచిగా ఏమన్నా. అబ్బాయి కొన్ని నిమిషం ఇట్రా చిన్న అబ్బాయి, నాకు బ్యాటింగ్ పట్టరాదు, పటక పటక పట్టిన పోరాలను సెట్ అయ్యి బాల్ మెల్లగా అయ్యి సాయంత్రం అప్పటికి షాప్లో హాఫ్ లీటర్ థమ్స్ అప్ చెప్తా, ఎంజాయ్ చేయరు ఓకేగా.
ఇవ రాజన్న, నేను ఫస్ట్ బాల్ అవుట్ చేస్తా, శశు నాకు ఇట్టి అన్నకు 2 లీటర్లు థమ్స్అప్ తీసుకున్నా అని చెప్పిండు మరి.
పోరాలు ఏంటట్లేరుగా, పోరాలు ఏంటట్లేరు. మరి ఒకసారి గట్టిగా భయపెట్టి చూద్దాం. అబ్బాయి కొన్ని నిమిషం ఇట్రా చిన్న అబ్బాయి, పొద్దుగాలైతే మా ఇంటి ముంగడికి వెళ్ళక పాలకోతావు, మా ఇంటి కుక్క నిడిచిననుకో మా జాకిని పిక్క పడుతుంది, మా నీ ఇష్టం. పాలు మెల్లగా ఏమంటే ఎత్తలేవు.
ఇవన్న నేను వాళ్ళ ఇంటికాడ పాలు తెత్తలేను, సన్నీ అన్న వాళ్ళ ఇంటికి పోదన్న, నువ్వు నన్నే భయపెడతావా? చూద్దా చూస్తే ఇప్పుడు చూసుకున్నాను రా.
చూసుకుందాం. పోరాన్ని అట్టే గిరికి దిగారా, చి ఎత్తెత్తుడేమో ఇప్పుడు.
Ladies and gentlemen.
ఓ బాంచన్ బాగానే దూరం పోయినట్టుందిగా.
ఆడు ఐపీఎల్ ప్లేయరు, మీరు పైకి ఉత్తాలారా సిక్స్ కొట్టిండని. అరే అవలగాలారా, ఆడు అవుట్ అయిన రా.
అరే వికెట్ పడ్డారా, సిక్స్ ఏం కావచ్చు అని వీళ్ళు చూస్తారా నేను చేసిన.
ఆడు అవుట్ అయిపోతే ఈడ వంట అనుకున్నావారా నల్ల మొక్కపోడా అవుట్ ఆడ.
గుడ్ బాలింగ్ రాబి.
ఓరి వారి, ఆ సిక్స్ పోలేదు, అవుట్ అయింది.
ఏంది అవుట్? నన్నే అవుట్ చేస్తారా? మీ సంగతి చెప్తా ఒక్కొక్క ఒకటి కడగట కడగట పట్టుకోరా బ్యాటింగ్ బాలింగ్ అయితే ఒక్కొక్కని.
అరే అవ్వ గీడ బాలింగ్ వేసేది, అవ్వ ఈ బాల్ అయితే నేను ఊపుతా మొత్తం.
Here's Messi. Away from 2, 3, 4. Wonderful, wonderful.
Four four పడ్డా, ఫోర్ పడ్డా.
He has wriggled and tiptoed his way to the gates of Wembley Stadium. He is just brilliant.
కిట్టుగానికి వేసేసి దమ్మొస్తుందిగా. ఏ ఉండరా.
Could this be the catch that swings the test match?
Out.
అబ్బా.
అరే ఏమైందిరా?
అరే ఏమైందిరా రే? అరే ఏమైందిరా రే?
అరే మామ ఏమైందిరా?
ఆడకాడ కడుతున్నా పిచ్చలు వలగొట్టిన కానీ మా మమ్మీని పిలుచుకొస్తావు. గన్లు ఎత్తవారా సాలగా ఏమున్నారా బాలింగ్ వేయరా సాలగా అని మీరు దగ్గర.
అరే అలా అమ్మని పిలుచుకొస్తారా, నేను పోతానయ్యా.
Of Wembley Stadium.
Out రా కిటియా, క్యాచ్ అవుట్.
Oh, he's got it! What a catch! What a catch! What an unbelievable catch! That is absolute. He's stunned. He's absolutely stunned. So he should be.
అరే బాలేరా, ఇవాళ చిచ్చు కొడతా చిచ్చు. రా six.
A few moments later.
అబ్బా సాయిరామ్, ఇంతసేపటికి బ్యాటింగ్ వచ్చిందిరా.
అరే నీ అవ్వ చీకటి అవుతుంది, మళ్ళీ ఇంటికి పోతే మా ఊళ్ళు దెంగులు దెంగుతారా, బాల్ అయితే ఇట్లా అని పట్టుకొని పోతా.
అది సిక్స్లు కొట్టాలి ఎట్లయినా మంచిగా చేయాలా. ఎయిరా.
అరే నేను పోతాను, మా వాళ్ళు దెంగులు దెంగుతారా. అరే.
అబ్బా అప్పుడు బ్యాటింగ్ పడితే ఒక్కటి దెబ్బ అవుట్ అవుతుంది, మళ్ళీ బ్యాటింగ్ పడితే సిక్స్లు కొడదామంటే మళ్ళీ ఒక్కొక్కటి బాల్ పట్టుకుని ఊరికే.